అరెరే, మా venkatagiri PolerammaJathara మొదలయ్యింది. ఇక ఊరంతా పండగ వాతావరణమే. ముందుగా ఘటం కుండలను ఊరంతా ఊరేగిస్తారు. ఆచారం మాత్రమే కాదు, దీని వెనుక చక్కటి అర్థం దాగి ఉంది. ఘటం అనేది పవిత్రతకు ప్రతీక. దాన్ని ఊరంతా తిప్పడం అంటే పోలేరమ్మ తల్లిని ఆహ్వానింపచేయడం. అమ్మా, మా ఊరు మొత్తం నీ కోసం సిద్ధంగా ఉంది, నీ ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తుంది అనే భక్తి భావనతో ఆ తల్లిని ఆహ్వానింపచేయడం. ఒకే ఘటాన్ని ఊరంతా తిప్పడం అనేది మనమందరం వేరు వేరు కాదు, ఒకే కుటుంబం అని గుర్తు చేయడం. పేదవాడు ధనవంతుడు, పెద్దవాడు చిన్నవాడు అనే తేడా లేకుండా అందరికీ ఒకే తల్లి ఆ పోలేరమ్మ తల్లే. అలాగే ఘటం ఊరంతా తిరగడం అంటే ఊరిని చుట్టూ ఒక రక్షణ వలయం వేసినట్టే. దుష్ట శక్తులు, రోగాలు, కీడులు ఊరికి చేరకుండా కాపాడాలని ఆ తల్లిని ప్రార్థించడం. ఇలా జాతర ఆరంభం ఘటంతోనే పవిత్రతతో, ఐక్యతతో, రక్షణతో నిండిపోయి ఉంటుంది. నచ్చితే లైక్ చేసి షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.